నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆయన మంత్రివర్గం, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మొత్తం మీద తెలంగాణ నూతన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరును ఒక 20 రోజులుగా సాగుతున్న తీరును ఒకసారి గమనిస్తే, తెలంగాణ భాష ప్రకారం, తెలంగాణ మనకు నుడికారం ప్రకారం చెప్పాలంటే ఓ మునువు ప్రకారమే సాగుతుందని చెప్పొచ్చు. ఎన్నికల కన్నా ముందే ఐక్యత రాగాన్ని వినిపించి అందరూ సమానమే, అందరూ కలిసికట్టుగా ఒకేసారి మనకు బలాన్ని ఉపయోగిస్తే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగలుగుతుంది అనే ఒక దృఢ నిశ్చయంతో అందరినీ కలుపుకుపోతూ అప్పటిదాకా ఉన్న విమర్శలను లెక్క చేయకుండా, అప్పటిదాకా ఉన్న ఒక దుర్మార్గమైన ప్రజాస్వామ్య సంస్కృతి, అంతర్గత ప్రజాస్వామ్యం ఎక్కువైతే కాంగ్రెస్ ఎట్లా ఉంటుందో అదన్ని పక్కన పెట్టి అందరినీ కలుపుకపోయి మొత్తం మీద రేవంత్ రెడ్డి ఒక స్థితప్రజ్ఞతతో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురాగలిగారు. ఖచ్చితంగా ఆయన పాత్ర మరవలేని కూడా. కానీ ఆ తర్వాత ప్రభుత్వం ఏర్పడడానికి 2-3 రోజులు టైం తీసుకోవడం, ఆ లెక్కన మరో జాతీయ పార్టీ బీజేపీని పోల్చుకుంటే వాళ్ళు గెలిచిన 3 రాష్ట్రాల్లో 10 రోజులు పట్టింది అధికారం వాళ్ళ అధికారంలోకి రావడానికి, వారు ముఖ్యమంత్రుల ఎంపిక చేయడానికి. కానీ 3 రోజుల్లోనే ముఖ్యమంత్రి ఎంపిక జరిగింది. నాలుగో నాడు 3 రాత్రికి రిజల్ట్ వస్తే కేవలం 3 రోజుల్లోనే తేల్చి పడేశారు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రిగా మనకు భట్టి విక్రమార్కం చేశారు. మునుము ప్రకారం నడుస్తుందనడానికి 3 ఉదాహరణలు చెప్తాను. మొట్టమొదటిది, తాను గెలుపు అది ఫలితాలు వస్తుండగానే చాలా మనకు స్థితప్రజ్ఞతతో రేవంత్ రెడ్డి ప్రసంగం, అందరినీ కలుపుకుపోతాను కేసీఆర్ గారితో సహా ప్రతిపక్ష నాయకుడికి ఆయనను, అట్లానే బీజేపీ ఎంఐఎంను కూడా కలుపుకుపోతా అని హామీ ఇవ్వడం, చాలా వరకు అందరు సీనియర్ల ఇళ్ళకి వెళ్ళి కలవడం, ఆ తర్వాత ఇంటికెళ్ళి రచ్చగలవడానికి వీలుగా అనేక మరి ఢిల్లీకి 2 సార్లు టూర్లు పోయి వచ్చినా కూడా అక్కడ కూడా తనదైన మార్కు రాజకీయంతో అందరినీ ఆకట్టుకోవడం, చివరికి ముఖ్యమంత్రిగా ఎంపిక కావడం, ప్రమాణ స్వీకారం జరిగిపోయింది. మొదటగా అది జరిగిన తర్వాత వెంటనే ప్రతిపక్షాలను కూడా కలుపుకునే ప్రయత్నంలో భాగంగా టీఆర్ఎస్కి కూడా ఒక మంచి అవకాశం ఇచ్చి, బీజేపీని కూడా మరి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారికి ఫోన్ చేసి మాకు మీ సహకారం కావాలని అడగడం, ఆ తర్వాతనే కొద్ది రోజుల్లోనే మరి అసెంబ్లీ సమావేశాలు జరుగుతుండగానే ఢిల్లీకి వెళ్ళి రావడం, తదుపరి మంత్రివర్గ విస్తరణలో మరి ఎట్లా చేస్తే బాగుంటుందని చేయడం, ఆ తర్వాత మరి ఢిల్లీకి వెళ్ళి ఒక లాంఛనపూర్వకంగా మర్యాదపూర్వకంగా ప్రధానమంత్రిని ఇద్దరు కలవడం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తర్వాత ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కలవడం చాలా మంచిది అంటున్నాను నేను. ఎందుకంటే సమాఖ్య స్ఫూర్తిని అర్థం చేసుకోవాలంటే నేను రాజును, రాష్ట్రానికి నేను రాజును, ఢిల్లీకి నువ్వు రాజు అయితే ఏమిటి అనే ధిక్కారణ ధోరణితో కాకుండా ఇంతకుముందు దాకా కేసీఆర్ గారు మొదటి 5 ఏళ్ళు ఎట్లా ఉన్నారో అట్లా ఉండే ప్రయత్నం చేస్తున్నారు.
రెండో 5 ఏళ్ళు పూర్తిగా కేంద్రంతో పంచాయతీ పెట్టుకుని ఏం చేసినా చూసినాం మనం. కనుక అహంకారంతో పోకుండా కేంద్ర ప్రభుత్వంలో ఎవరున్నా సరే, పార్టీలు వేరైనా సరే, ప్రభుత్వాలు అక్కడ కేంద్ర ప్రభుత్వం యూనియన్ గవర్నమెంట్, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తనది కనుక కలుపుకపోయి ఇక్కడి ప్రజల సమస్యలను దృష్టికి తీసుకొచ్చి ఇవ్వకపోతే బదనాం చేద్దాం కానీ అనే దూర ఆలోచనతో, దూరాలోచన కాదు దూర ఆలోచనతోని రేపు పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీని నిగ్గదీయాలంటే, నిలబెట్టాలంటే ఇది అవసరమనే రాజకీయ దృక్పథంతో కూడా, రాజకీయ వ్యూహంతో కూడా రేవంత్ రెడ్డి కలిసి రావడం అనేది చూస్తే చాలా సహేతుకంగా అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే రేవంత్ రెడ్డి ప్రధానమంత్రిని కలిసి రాష్ట్ర సమస్యలే ప్రస్తావించారు. మళ్ళీ వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం నాడు ఏకిపాడేశారు, బీజేపీ చేస్తున్న దుర్మార్గ రాజకీయాన్ని ఏకిపడేశారు. కాంగ్రెస్ పార్టీ ఎట్లా ప్రత్యామ్నాయం అవుతుందో చెప్పారు కూడా. అందుకని నేనేమంటున్నానంటే రేవంత్ రెడ్డి ఒక రకంగా చెప్పాలంటే ఈ 20 రోజుల్లో ఆయన పాలన పనితీరు 100కి 70-80 మార్కులు ఈజీగా వేయచ్చు. కొన్ని తప్పటడుగులు ఉన్నాయి. అంటే పరుషవాక్యాలు పలకడం, నేను పలకను పలకను అనుకుంటూనే మాజీ ముఖ్యమంత్రిని అవమానించడం, అట్లా అని పలకను పలకను అనుకుంటూనే ఇటుపక్క అటుపక్క అంటే తమలపాకుతో తల అనొచ్చు కానీ వ్యంగ్యంగా ఇటు తలుపు చెక్కలు వెళ్తున్నాయి. కనుక ఆ రకంగా అసెంబ్లీ సాక్షిగా కూడా మంచి చర్చ జరిగింది. అసెంబ్లీలో కూడా చాలా మంచి చర్చకు దారితీసిండ్రు. 39 మెంబర్లు ఉన్న టీఆర్ఎస్, బీఆర్ఎస్ను ఒక రకంగా వారికి అవకాశం బాగానే వచ్చింది. 8 మంది బీజేపీ సభ్యులకు మంచి అవకాశం వచ్చింది. అంటే స్పీకరు గడ్డం ప్రసాదరావు గారు కూడా చాలా హూందాగా వ్యవహరించారని చెప్పవచ్చు. అంటే పార్టీకి అంకితమై, ఒక పార్టీగా కాంగ్రెస్ పార్టీకి అంకితమైపోయి నేను కాంగ్రెస్ పార్టీ సభ్యుడిని కదా అనకుండా ఒక స్పీకర్గా గౌరవనీయ స్థానంలో ఉన్నాను అనే ఒక గుర్తెరిగి ప్రవర్తించాడు అసెంబ్లీ సమావేశాల దృష్ట్యా చూసుకుంటే. కనుక ఇప్పటికైతే ఈ ప్రభుత్వానికి 100కి 70 మార్కుల దాకా వేయొచ్చు. 20 రోజుల పరిపాలన బేరీజు వేస్తేనే. మొదలే మనకు ప్రగతి భవన్ గేట్లు మన ముందట రక్షణ మన గోడలను తీసేయడం, ఆ తర్వాత మళ్ళీ పెట్టడం జరుగుతున్నాయి. కనుక ప్రజాపాలన అనే పేరు మీద ప్రజల్లోకి వెళ్ళడం ఇవన్నీ కూడా చూస్తుంటే ఒక మునువు ప్రకారమే తెలంగాణ ప్రజల విశ్వాసాన్ని నెలకొల్పుకుందామని, అట్లాగే రేపు పార్లమెంట్ ఎన్నికలు ఫేస్ చేయాలంటే ఇప్పుడు ప్రజాబలం ఇంకా పెంచుకోవాలనే ఆలోచనతోనే ముందుకెళ్తున్నారు రేవంత్ రెడ్డి. దాంతోపాటు హైదరాబాద్ చుట్టుపక్కల మల్కాజ్గిరి, అట్లా మేడ్చల్ మల్కాజ్గిరి, రంగారెడ్డి, మెదక్ జిల్లాల్లో కూడా పెద్దగా కాంగ్రెస్ పార్టీకి ఒక్క సీటు కూడా రాకపోవడం, ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ చుట్టుపక్కల, దాంతో కూడా మరింత బాధ్యత నెరిగి అభివృద్ధికి ఓటు వేస్తారు ప్రజలు అనే ఒక దాన్ని హైదరాబాద్ ఎట్లా మళ్ళీ కైవసం చేసుకోవాలి, మల్కాజ్గిరి ఎంపీని ఎట్లా గెలుచుకోవాలి, చేవెళ్ల ఎంపీని ఎట్లా గెలుచుకోవాలి అనే ఆలోచనతోనే ముందుకెళ్తున్నారు. ఒక రకంగా పాజిటివ్ ధోరణితోని మోడీని కలిసి రావడం, కిషన్ రెడ్డికి వినతి పత్రం ఇవ్వడం, ఆయన విజ్ఞాపన చేయడం, ఇవన్నీ చూస్తే రేవంత్ రెడ్డి పనితీరుకు మంచి మార్కులు వేయొచ్చు. ఇది ఇట్లాగే కొనసాగితే కేంద్ర రాష్ట్ర సంబంధాలు కూడా ఒక రకంగా బాగా ఉంటాయి.
మోడీ కూడా దీన్ని అర్థం చేసుకొని తెలంగాణకు రావాల్సిన నిధులు అన్నీ ఎక్కడికక్కడ ఇచ్చేస్తే, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కనుక మొన్నటిదాకా టీఆర్ఎస్ పట్ల ఎట్లా వ్యవహరించారో అట్లా వ్యవహరించకపోతే మరింత మంచిది. దానికైతే ఇట్నుంచి పాజిటివ్ అడుగులు రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి రేవంత్ రెడ్డి పాజిటివ్గా అడుగులు వేశారు. ఆ అడుగులను మనం అభినందిస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.